కర్ణాటకలోని బెంగళూరుకు చెందిన ఓ video సోషల్ మీడియాలో వైరల్గా మారింది. వీడియోలో bus driver ఒక చేత్తో గొడుగు పట్టుకుని బస్సును నడుపుతూ ఉన్నాడు. దీంతో అక్కడున్న కండక్టర్ వీడియోను రికార్డ్ చేయడంతో ఆ video వైరల్ కావడంతో వారిద్దరిని సస్పెండ్ చేశారు. ఈ సందర్భంగా bus driver, కండక్టర్ వినోదం కోసమే ఈ video తీశారని చెబుతూ ఉన్నారు. North Western Karnataka Road Transport Corporation ప్రకారం ఈ సంఘటన గురువారం జరిగింది. ఈ సమయంలో bus driver Hanumanthappa Killedara, conductor Anitha డ్యూటీలో ఉన్నారు. డ్రైవర్ బస్సును బేటగేరి ధార్వాడ మార్గంలో నడుపుతూ ఉన్నాడు. సాయంత్రం బస్సులో ప్రయాణికులు ఎవరూ లేరు. అప్పుడు డ్రైవర్ తన వినోదం కోసం గొడుగును పట్టుకున్నాడు. అదే సమయంలో మరో చేత్తో బస్సును నడుపుతున్న సమయంలో బస్సులో ఉన్న కండక్టర్ హెచ్ అనీత ఘటన మొత్తాన్ని video తీశారు. అతను ఈ వీడియోను సోషల్ మీడియాలో అప్లోడ్ చేశాడు. ఆ video కొద్దిసేపటికే వైరల్గా మారింది. ఈ video వైరల్ అయిన తర్వాత ప్రజలు రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా కామెంట్స్ చేయడం ప్రారంభించారు. ఆ తర్వాత ఎన్డబ్ల్యూసీఆర్టీసీ బృందం బస్సును తనిఖీ చేసింది. డిపార్ట్మెంట్ టెక్నికల్ ఇంజనీర్లు బస్సును పరిశీలించి రూఫ్లో లీకేజీ లేదని నిర్ధారించారు. కేవలం వినోదం కోసమే ఈ video తీశానని డ్రైవర్ తన ప్రకటనలో తెలిపాడు. అయితే బస్సులో ఎలాంటి సమస్య లేకపోవడంతో ఇద్దరిని సస్పెండ్ చేశారు.